నా జీవితం మీకు కొంతమందికి తెలుసు. ఫోటోలో మా అమ్మగారు ఉన్నారు ఇక్కడ. ఈ ఫోటో నేను మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, స్టాటిస్టిక్స్ ఏం చెప్తున్నాయంటే, ఒక ప్రీచర్ అంట ఆయన పర్సనల్ ఫొటోస్ చూపిస్తేనంట వినేవాళ్ళు ఇంకెక్కువ శ్రద్ధగా వింటారంట. అందుకని నా పర్సనల్ ఫోటో 2 years అప్పుడు మా అమ్మగారు. అయితే తను టీచింగ్ బ్యాక్గ్రౌండ్, చాలా స్ట్రిక్ట్గా, అప్పట్లో క్యాథలిక్స్గా ఉండేవాళ్ళు పెళ్ళికి ముందు, మరి రక్షింబడి దేవుని సన్నిధిలోనికి వచ్చారు. అయితే టీచింగ్ బ్యాక్గ్రౌండ్ కూడా చాలా స్ట్రిక్ట్గా పెంచారు మమ్మల్ని, ఓకేనా. మా అమ్మగారు నాన్నగారు సేవ చేస్తూ ఉన్నారు. ఇంట్లో చాలా స్ట్రిక్ట్, చాలా డిసిప్లిన్. అసలు ఇంక నా స్టోరీ చెప్పాలంటే అమ్మో చాలా కష్టం అండి. పాస్టర్ గారి కుటుంబం మీకు తెలుసు, కొంతమంది మీరు పాస్టర్ గారి కుటుంబాల్లోనే పెరిగారు, లేకపోతే you are children of pastors, you know how hard and how difficult it is to grow up in a pastor's family. ఎందుకు? చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. పాస్టర్ గారి పిల్లలు అంటే ఏం చేయాలి? నీళ్ళ మీద నడవాలి. ఎందుకు? యేసయ్య గారు నడిచారు కాబట్టి. It's very hard to live to those expectations. అప్పట్లో యేసు పదం గారు, యేసు రత్నం గారు అని చెప్పారు. అప్పట్లో వాళ్ళు మాకు ఇన్స్పిరేషన్, వాళ్ళ పిల్లలు, వారే వాళ్ళు చూడండి ఎంత చక్కగా ఉన్నారు, ఎంత చక్కగా వాయిద్యాలు వాయిస్తున్నారు, ఎంత చక్కగా పరిచయం చేస్తున్నారు, వాక్యం చెప్తున్నారు, మీరేంట్రా వాళ్ళని చూసి నేర్చుకోండి. చాలా ఉంటుంది కదా కంపారిజన్. అలాగా నాకు చాలా ప్రెషర్ అనిపించేది, అమ్మో వీళ్ళని చూసి నీళ్ళు వాళ్ళు అమ్మో అమేజింగ్గా చేస్తున్నారు. ఒక యూత్ క్యాంప్కి వెళ్ళాను యేసు రత్నం గారి పిల్లలు పెట్టినప్పుడు. నేను ఇంప్రెస్ అయిపోయి, అరే ఇంత బాగా సేవ చేస్తున్నారు వీళ్ళు, వీళ్ళలాగా నేను ఎలా ఉండగలను అనుకునేవాడిని. Praise God for good examples God gave us, right? అయితే అలాంటి సమయంలో నాకేమో క్రికెట్ అంటే చాలా ఇష్టం. నాకు చిన్నప్పుడైతే నేనైతే wanted to be a cricket player. అయితే ఇంటికి రాగానే బ్యాగ్ ఇసిరేయటము, బ్యాట్ పట్టుకొని వెళ్ళిపోవటం. ఆ కాలంలో దేవుని కృప బట్టి స్కూల్స్ ఓన్లీ 2 o'clockకే ఎండ్ అయిపోయేవి. ఇప్పుడు 3, అప్పుడు 3 o'clock, 2 o'clock. ఇప్పుడు ఎప్పుడండి 7 o'clock, 8 o'clock, ఆడుకోవడానికి కూడా టైం లేదు. అయితే బ్యాట్ పట్టుకొని ఉరికేటప్పుడు మా అమ్మగారు చాలా, she very discipline. ఆమె గమనించి వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళ లైఫ్లో ఆటలు చదువులు తప్ప ఇంకేం ఉండట్లేదని అమ్మగారు ఒక రూల్ పెట్టారు. ఆ రూల్ ఏంటంటే, నువ్వు బయటికి వెళ్ళి ఆట ఆడాలంటే కంపల్సరీ దేవుని వాక్యము ఒక చాప్టరు జర్నల్లో రాసి నాకు చూపించి, నేను అది కరెక్ట్గా గమనించి నువ్వు రాసావా లేదా చూస్తేనే నువ్వు వెళ్ళగలవు అని రూల్ పెట్టారు. సో నేను అనుకునేవాడిని, వామ్మో నాకైతే ఆడటం చాలా ఇష్టము, కానీ మమ్మీ రూల్ పెట్టారు కాబట్టి కంపల్సరీ రాయాలి. ప్రాబ్లం ఏంటంటే నేను చాలా స్మార్ట్ అండి, ఓకేనా. నేనేం చేశానంటే బైబిల్ ఓపెన్ చేసి అన్నిటికంటే చిన్న చాప్టర్స్ ఎక్కడున్నాయో బాగా ఎతికేసాను. ఎతికేస్తే అయ్యి ఇంకా ఎప్పుడైనా మమ్మీ రాయమంటే ఇంకా అవి రాసేసేవాడిని. మమ్మీ ఇదిగో డన్ అంటే, mummy okay you can go అంటే వెళ్ళి చక్కగా ఆడుకునేవాడిని. అఫ్ కోర్స్ మనకంటే దేవుడు చాలా స్మార్ట్. బైబిల్లో ఓన్లీ కొన్నే ఉన్నాయి చిన్న చాప్టర్స్.
అయితే ఇంకా ఓవర్ టైం ఏమయ్యేదంటే Psalm 131, 134, 133 ఇవన్నీ చాలా చిన్న చాప్టర్స్ రాసి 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 ఇంకా ఓన్లీ ఒక 20 ఉండేవి. అయ్యి రాసేసరికి అవన్నీ మెమరైజ్ అయిపోయినాయి. ఒక చాప్టర్ తర్వాత ఒక చాప్టర్, ఒక చాప్టర్ తర్వాత ఒక చాప్టర్. ఇంకా నెక్స్ట్ టైం మమ్మీ రాయమంటే బైబిల్ చూడక్కర్లేదు, రాసేయచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే నేను పేపర్లో రాస్తున్నానో దేవుడు నా హృదయంలో రాస్తూ వచ్చాడు. హల్లెలూయా. అప్పుడు ఆ దేవుని వాక్యము నన్ను మారుస్తూ వచ్చి నాలో ఉన్న చెడుతనాన్ని తొలగించి ఆయన యందలి ఆసక్తిని పుట్టిస్తూ వచ్చారు. 16 సంవత్సరాలప్పుడు నేను కూడా కంపల్సరిగా దేవుణ్ణి నేను వెంబడించాలి అని అప్పుడు నేను బాప్తిసం తీసుకున్నాను. అప్పుడు దాకా చాలా స్ట్రగుల్ అయ్యాను. అమ్మో, ఇటువంటి జీవితం నేను జీవించలేనేమో, మా అమ్మగారిలాగా నాన్నగారిలాగా లేకపోతే ఇతర పాస్టర్ల పిల్లల్లాగా నేను ఉండలేనేమో అని చాలా భయపడేవాడిని. కానీ దేవుడు నాతో మాట్లాడినప్పుడు నేను బాప్తిసం తీసుకొని నేను కూడా దేవుణ్ణి వెంబడించాలి అని ఆశతోటి దేవునితోటి నా సహవాసం మొదలుపెట్టాను. ఆ కాలంలో నాకు దేవుడు అంటే చాలా ఇష్టం అయిపోయిందండి. దేవుని వాక్యం అంటే చాలా చాలా ఇష్టం. దేవుని వాక్యం నేర్చుకోవటము, మెమరైజ్ చేయటము, బట్టి కొట్టడం, అప్పచెప్పడం, అదే నా ఆశ, అదే నా ఆలోచన. Psalm 119, 176 verses ఉంటాయి. ప్రతి వర్స్ బైహార్ట్ చేసేసాను, మెమరైజ్ చేశాను. అది నేను రిసైట్ చేయగలను. రిసైట్ చేస్తేనే 30 నిమిషాలు పడుతుంది జస్ట్ మాట్లాడటానికి Psalm 119. కానీ దేవుని వాక్యం అంటే నాకు అంత ఇష్టమైంది కాబట్టి చేసేసేవాడిని. సో దేవునితో సమయం గడపాలంటే నాకు చాలా ఇష్టం. అయితే ఆ కాలంలో ఇంటర్మీడియట్ చదువులప్పుడు నాకేమైందంటే బాప్తిసం తీసుకున్నాను, ప్రతిరోజు ప్రార్థన చేసుకునేవాడిని. అప్పుడు కూడా ప్రార్థన చేసేవాడిని. ప్రార్థన చేస్తూ చక్కగా ప్రతిరోజు డివోషన్, దేవుని వాక్యం చదవటం, ప్రార్థన చేయటం సుమారు 45 minutes 1 hour పట్టేది. కానీ హోంవర్క్స్ ఉండేవి. 10th class అయిపోయింది, ఇప్పుడు బాగా హోంవర్క్స్, అసైన్మెంట్లు అన్నీ చేసుకునేసరికి అవి ఎక్కువ టైం తీసుకునేవి. సరే ఈ చదువుదామని కూర్చుంటేనేమో టైము మర్చిపోయేవాడిని. అరే ఈ బుక్కు, ఆ బుక్కు, ఆ ప్రాబ్లము, ఈ ప్రాబ్లం అన్నీ సాల్వ్ చేస్తూ కూర్చొని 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 ఉండేసరికి టైం అయిపోయి టైం అయిపోయి ఒకనొకసారి ఏమైందంటే 5 గంటలు కూర్చున్నానండి సాయంకాలం, చదువుదాము అసైన్మెంట్ ఫినిష్ చేద్దామని. లేసేసరికి తెల్లవారుజాము 6 గంటలైంది. నాకు షాక్ అయిపోయాను, ఇదేంటి ఇంత టైము నేను పుస్తకాల మీద బుక్కుల మీద నేను స్పెండ్ చేస్తున్నాను, నేను దేవుని వాక్యం చదువుకోవాలి, దేవునితో సమయం గడపాలి. కేవలం గంట సేపు దేవుని వాక్యం చదివి మరి నా 14 గంటలు 12 గంటలు ఏంటి బుక్స్ తోటి అని నాకు చాలా బాధేసేది. నేను ఏడుస్తూ, ప్రభువా నాకు నువ్వు కావాలి, మరి ఈ బుక్స్ ఏమో ఎక్కువ టైం తీసుకుంటున్నాయి అని నేను ప్రార్థన చేస్తూ యేసయ్యని అడిగాను. అప్పుడు యేసయ్య నాతో ఏం చెప్పారంటే, ఇగో శామ్, నువ్వు గంటసేపు నాతో సమయం గడపాలనుకుంటున్నావు, బహుశా మేబీ 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు, కానీ నువ్వు నీ బుక్స్ తోటి ఉన్న 12 గంటలు నేను నీ పక్కనే ఉన్నాను. అందుకే నువ్వు అక్కడ కూర్చొని లగవలేకపోతున్నావు, ఎందుకంటే నా సన్నిధితోటి నువ్వు నింపబడి ఉన్నావు.